హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ అయితే చూస్తుంటేనే చాలా చాలా టేస్టీ అనిపిస్తుంది కదా, అండ్ ఆల్సో చాలా హెల్దీ కూడా. మునగాకు ఫ్రై ఎలా చేసుకోవాలి నా స్టైల్లో అనేది ఈ వీడియో. ఒక్కసారి ఇలా చేసి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని సగం కప్పు వరకు పల్లీలు, ధనియాలు రోస్ట్ చేసుకోవాలి. ఇవి బాగా రోస్ట్ అయిన తర్వాత టేస్ట్కి సరిపడా ఎర్ర మిరపకాయలను కూడా మంచిగా వేయించేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దాని తర్వాత అదే ప్యాన్లో రెండు సార్లు బాగా కడిగి పెట్టిన మునగాకుని ప్యాన్లో వేసేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల మనకి మునగాకు అనేది కొద్దిగా లేట్గా ఉడికిపోతుంది. సో మనం డైరెక్ట్గా కర్రీ చేసేటప్పుడు కాకుండా ఇలా ముందు ఉడికించుకుంటే చాలా సాఫ్ట్గా అండ్ తొందరగా ఉడికిపోతుంది. అండ్ వాటర్ కూడా ఎక్కువ పట్టదు. మనం పోసిన వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు, ఇలా దగ్గరగా అయ్యేంత వరకు అయితే దీన్ని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న మునగాకును తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో మూడు స్పూన్ల ఆయిల్ వేసేసుకొని దాంట్లోకి జీలకర్ర, రెండు నుంచి మూడు స్పూన్ల వరకు శనగపప్పు, మినపప్పు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ శనగపప్పు అనేది మనకు తింటూ ఉంటుంటే అక్కడక్కడ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సగం వరకు కట్ చేసి పెట్టిన ఉల్లిగడ్డ ముక్కల్ని ఇలా సన్నగా ఇలా పొడవుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దాంట్లో ఒక చిటికెడు పసుపు, ఏ ఏ ఆకుకూరలోకైనా కూడా సాల్ట్ తక్కువగా పడుతుంది కాబట్టి సాల్ట్ ఒక్క చూసి వేసేసుకోండి. అండ్ కొద్దిగా హింగు యాడ్ చేసేసుకొని మొత్తం అంతా బాగా ఫ్రై చేసిన తర్వాత కచ్చా పచ్చాగా దంచి వేసిన వెల్లుల్లిని బాగా వేసుకోండి. వెల్లుల్లి అనేది టేస్ట్ అనేది ఆకుకూరలకి చాలా చాలా ఎక్కువ ఇస్తుంది. సో మనం దీనికి ఎక్కువ వేసుకుంటే అండ్ సీజ ఈ సీజన్ కూడా వెల్లుల్లి ఎక్కువ తినడం వల్ల జలుబు అలాంటివి రాకుండా ఉంటుంది. వెల్లుల్లి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందు చేసి పెట్టిన పల్లి పౌడర్ని కూడా వేసేసుకొని నూనెలో కొద్దిగా రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత మనం ముందు ఉడకపెట్టిన మునగాకును కూడా వేసేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి వాటర్ కానీ ఎలాంటివి ఏది యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మీకు ఇది చేస్తున్నప్పుడే ఆ స్మెల్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ఇలాంటి ఆకుకూర ఎంత టేస్టీగా ఎప్పుడు తినుండ్రో అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఇది సైడ్ డిష్గా కానీ చపాతీకి కానీ నార్మల్గా ప్లెయిన్గా తినడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ స్టైల్లో ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. Thanks for watching.